ఈ విషయాలన్నీ మీ అందరికీ కూడా తెలియజేస్తూ నా పక్కన అమర్నించినాడు నా తమ్ముడు యువకుడు ఉత్సాహవంతుడు మీ అందరికీ మంచి చేస్తాడన్న సంపూర్ణ నమ్మకం విశ్వాసం నాకున్నాయి అమర్ మీరు గెలిపించండి అమర్ చేత మీకు ఇంకా మంచి చేయిస్తారు అని మీ బిడ్డ మీకు మాట ఇస్తా ఉన్నాడు మీ చల్లని దీవెనలు ఆశస్సులు అమరిపై ఉంచవలసిందిగా మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరు నా ప్రార్థిస్తా ఉన్నాడు అదేవిధంగా నాకు తల్లి లాంటిది నా అక్క జాన్సభ నా పక్కనే ఉంది వెన్నలాంటి మనసు నమ్మ మీ అందరికీ మంచి చేస్తుంది సంపూర్ణ నమ్మక విశ్వాసం నాకున్నాయి మీ చల్లని దీవెనలు ఆశస్సులు అమ్మపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా మీ అందరికీ కూడా రెండు చేతులు జోడించి పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాను మంచి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు అవుతా మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా ఈ మాట తప్పిద ఓటు మీ యుద్ధని చెప్పిన తప్పున్నది జగనో చెప్పిన మాట చెప్పినట్టు చేసిన మా రాజందా కొడుకు కట్టడమే మీ జల గుండల గుడి కట్టడమే జగను బలిరా బలి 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 పులిరా కుర్చీలకు కూర్చోవడమే మీ జెండా జనమే ఇవ్వాలన్నది జగను మొట్టమొదటిసారిగా స్కూల్ మారుతా ఉన్నాయి గ్రూప్ వేరే మారుతా కేర్ అనేది ప్రదేశాలకే పరిచయం